Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది మెయిన్ రోడ్. ఇది ఇక్కడ మనకు ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ నుంచి ఇది మెయిన్ రోడ్. ఇది మనకు ఈ మెయిన్ రోడ్ నుంచి ఇది మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్లోనికి వెళ్ళేటువంటి దారి ఇది. ఈ మెయిన్ రోడ్ నుంచి మనకు సెకండ్ బిట్ అనేది మనకు సేలింగ్కి అయితే ఉండడం జరిగింది. ఇది మనకు సేలింగ్కి ఉన్నటువంటి ల్యాండ్కి ఉన్నటువంటి కనెక్టివిటీ రోడ్ ఇది. ఈ రోడ్ నుంచి ఇక్కడ మనం చూసినట్లయితే ఇది మనకు చుట్టూ కూడా ఇటు సైడ్ కూడా మనకు మట్టి రోడ్ అయితే అవైలబుల్గా ఉండడం అయితే జరిగింది. ఈ మట్టి రోడ్ నుంచి మనకు ఇక్కడ చూసినట్లయితే ఈ గేట్ ఏదైతే కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్కి ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇప్పుడు మనం ఇది ల్యాండ్ లోపలికి వెళ్తున్నాం. ఇది చూడొచ్చు మనం, ఇది మనకు సేలింగ్కి ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు బౌండరీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ల్యాండ్లో మనకు మామిడి మొక్కలు అట్లాగే దానిమ్మ మొక్కలు అయితే పెంచడం అయితే జరుగుతుంది. చూడొచ్చు మనం, ఇది తోట పెరుగుదల దశలో ఉంది. చూడొచ్చు ఇక్కడ మనకు మామిడి మొక్కలు ఇవైతే కనిపిస్తున్నాయి. చుట్టూ కూడా మనకు బౌండరీ ఏరియాలో కొబ్బరి మొక్కలు అయితే పెంచడం అయితే జరుగుతుంది. ఇక్కడ చిన్నగా మనకు ఫామ్ హౌస్ టైప్ కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. చూడొచ్చు మనం, ఇది ఫామ్ హౌస్ కన్స్ట్రక్టెడ్ ఏరియా ఇది. ఇక్కడ చుట్టూ కూడా వాళ్ళు మొక్కలు అయితే పెంచడం అయితే జరుగుతుంది. ఇక్కడ లాస్ట్ అక్కడ చివరి వరకు కూడా మనకు ఇది బౌండరీ ఏరియా ఇది. ఈ ల్యాండ్ మొత్తం టోటల్ వచ్చేసి 3 ఎకరాల 20 గుంటల వరకు మనకు ఇదైతే సేలింగ్ అయితే రావడం జరిగింది. ఈ ల్యాండ్లో మనకు ఇక్కడ ఈ విధంగా చిన్న కన్స్ట్రక్షన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇది చుట్టూ కూడా మనకు ఇక్కడ మనం ఇక్కడ కొన్ని చెట్లు అయితే వాళ్ళు పెంచడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది 9 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే మనకు రోడ్ ఫేస్లో మనకు 60 ఫీట్స్ వరకు మనకు రోడ్ ఫేస్లో ఉంటుంది. రోడ్ నుంచి సెకండ్ బిట్ ఇది. చూడొచ్చు మనం, ఇది ల్యాండ్ లోపల ఏరియా ఇది. ఇక్కడ మనకు కొబ్బరి మొక్కలు కూడా వాళ్ళైతే పెంచడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుంచి వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ మనకు 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే శాకారం ఏరియాలో మనకు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంది కదా, అక్కడ మనకు అది 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి RRR అనేది 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గజ్వెల్ టు తూప్రాన్ వెళ్ళేటువంటి NH 44 మనకు ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లా గజ్వెల్ అనేది మనకు 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్లో మనకి ఇట్లా చెట్టు చుట్టూ కూడా మనకి ఇట్లా ఈ విధంగా కన్స్ట్రక్షన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే వాళ్ళు సృష్టించడం అయితే జరిగింది. ఇక్కడ మనకి మొక్కలు కూడా మనకు పెరుగుదల దశలో ఉన్నాయి. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి మనకు ఓఆర్ఆర్ అనేది మనకు 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్లో మనకు ఒక బోర్ అయితే అవైలబుల్గా ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్కి మనకు సపరేట్ మనకు ట్రాన్స్ఫార్మర్ అయితే ఉంది. దీనికి మనకు విద్యుత్ కనెక్టివిటీ కూడా మంచి సోర్స్ అయితే అని చెప్పొచ్చు. ఇక్కడ మనకు కొన్ని మామిడి మొక్కలు అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ఇప్పుడైతే మనకు కాత దశలు అవి అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ ఇవి ఈ ల్యాండ్లో ఉన్నటువంటి మామిడి మొక్కలు ఇవి కొంతవరకు అయితే మనకు కాత దశలో అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 1.35 CR per acre వరకు అయితే ల్యాండ్ ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అది మాట్లాడితే తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ ల్యాండ్లో మనకు ఒక సంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనకు ఏర్పాటు చేసినటువంటి సంపు. ఇది పెద్దగా మనకి ఇక్కడ అంటే ఈ 3 ఏకర్స్కి సరిపోయేంత సఫిషియంట్ వాటర్ స్టోరేజ్ అనేది ఈ సంపులో అయితే వాళ్ళు నిల్వ చేయడం అయితే జరుగుతుంది. దీని ద్వారానే వాళ్ళకు మనకు ఇక్కడ ఇరిగేషన్ అయితే ఈ చెట్లకైతే ఇరిగేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకు సంపు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మంచి కాత దశలో ఉన్నటువంటి మామిడి మొక్కలు ఉన్నాయి. అట్లాగే దానిమ్మ చెట్లు కూడా ఇక్కడ ఇది ల్యాండ్లో మనకైతే వాళ్ళు పెంచడం అయితే జరుగుతుంది. చూడొచ్చు మనం ఇక్కడ చుట్టూ కూడా మనకు ఈ ఏరియా అనేది మొత్తం కూడా మనకు బౌండరీ కూడా కడీలు వేసి దానికి జాలీతో వాళ్ళైతే బౌండరీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. తక్కువలో హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. అట్లాగే చాలామంది మ్యాంగో గార్డెన్స్ కోసం అయితే వెతుకుతున్నారు. మీరు కనుక mango garden కోసం వెతుకుతున్నట్లయితే ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో అట్లాగే ఇప్పుడు వెల్ డెవలపింగ్ ఏరియా అవుతున్నటువంటి గౌరారానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ కాబట్టి ఇది మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.